ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో, ముఖ్యంగా సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై వచ్చిన ఒక సెటరికల్ పాట తెగ వైరల్ అవుతోంది. ఎన్నికల హామీలు, వాటి అమలుపై వ్యంగ్యంగా రూపొందించిన ఈ పాట ప్రజల్లో విపరీతమైన ఆదరణ పొందుతోంది. నీకు 15,000, నీకు 18,000 అంటూ పల్లవిలో చేర్చిన ఈ లైన్లు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు ఇచ్చిన సూపర్ 6 హామీలను గుర్తు చేస్తూ వాటి అమలు తీరుపై సెటర్లు వేస్తున్నాయి. అధికారంలోకి వచ్చాక ఖజానా ఖాళీ అంటూ నిధులులేమిని ప్రస్తావించడాన్ని ఈ పాట ఎత్తి చూపుతోంది. మధ్యలో జయము జయము చంద్రన్న అనే కామెడీ పాటను జోడించడం ఈ పాట మరింత వైరల్ అవ్వడానికి ఒక ప్రధాన కారణం. ఇది వ్యంగ్యంగా మరింత పెంచి ప్రజల్లో తక్కువ సమయంలోనే ఎక్కువ మందికి చేరువయ్యేలా చేసింది. తెలియకుండా ఎక్కారు మునగాకు ట్రీ ఈ పంక్తి పాటలో హైలైట్ గా నిలుస్తోంది. రాజకీయ నాయకులు ఎన్నికల ముందు వాస్తవ పరిస్థితులు తెలియకుండానే అధిక హామీలు ఇవ్వడాన్ని, ఆ తర్వాత వాటిని అమలు చేయలేక ఇబ్బంది పడటాన్ని ఈ పంక్తి సూటిగా తెలియజేస్తోంది. ఇది చాలా మంది శ్రోతలకు బాగా కనెక్ట్ అయింది. పాటలో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్న రాజకీయ పరిణామాలు, ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలు, వాటి అమలుపై ఉన్న చర్చను ప్రధానంగా ప్రస్తావించడం, హాస్యం వ్యంగ్యాన్ని ఉపయోగించి గంభీరమైన అంశాలను తేలికమైన రీతిలో ప్రజలకు చేరవేయడం, సులువుగా గుర్తుండిపోయే వినగానే నవ్వు తెప్పించే సాహిత్యం సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో వేగంగా షేర్ అవ్వడం ద్వారా ప్రజల్లోకి విస్తృతంగా వెళ్లింది. ఈ పాట వెనక ఎవరున్నారో తెలియదు కానీ వారి కంపోజిషన్, సాహిత్యం మాత్రం వేరే లెవెల్లో ఉందని, ఈ పాట తెలుగునాట ప్రస్తుత రాజకీయాన్ని, వాతావరణాన్ని ప్రతిబింబిస్తూ ప్రజల భావాలను వ్యక్తపరుస్తూ ఒక చర్చకు దారితీస్తుంది.
నీకో 15, నీకో 15, నీకేమో 18,000. అరే జాబే లేదంటూ బాధే పడమాకు, నీకైతే నెలకో మూడేళ్ళు. ఏ బస్ ఏమో ఫ్రీ, ఇసుకేమో ఫ్రీ, కండిషన్ సప్లై అంటూ we pay free. అరే బస్ ఏమో ఫ్రీ, ఇసుకేమో ఫ్రీ, తెలవకుండా ఎక్కినావు మునగాకు ట్రీ. అరే చంద్రన్న చిత్రాలు చూసారా నా భూతో నా భవిష్యత్, శవరం అయ్యాక వివరంలా అయిపోయాం మోసం దోస్తు. చంద్రన్న చిత్రాలు చూసారా నా భూతో నా భవిష్యత్తు, శవరం అయ్యాక వివరంలా అయిపోయాం మోసం దోస్తు. నీకో 15, నీకో 15, నీకేమో 18,000. అరే జాబే లేదంటూ బాధే పడమాకు, నీకైతే నెలకో మూడేళ్ళు.
కొంచెం ఆ భజన పాట ఉంటే పెట్టండి రా.
జయము జయము చంద్రన్న, జయము మీకు చంద్రన్న, జయము జయము చంద్రన్న, జయము మీకు చంద్రన్న. చంద్రన్న రాజరారయా. చంద్రన్న రాజరారయా.
ఓకే ఓకే, ఇక పాయింట్కి రా.
అప్పుడెప్పుడు రుణమాఫీ అంటూ రైతులను నట్టేట ముంచినట్టు, డ్వాక్రా రుణాలు రద్దే అంటూ ఆడాళ్ళ కళ్ళల్లో కారం కొట్టు.
కొట్టు కొట్టు కారం కొట్టు.
సూపర్ 6 సూపర్ 7 హామీల ఆశ పెట్టి యాగం చేస్తూ, బడ్జెట్ అంటూ ప్లానింగ్ అంటూ మేనిఫెస్టో మడత పెట్టి పక్కన పెట్టు. నమ్మినోళ్ళని నిలువున ముంచే శకునికి సారే జిరాక్స్ కాపీ. అర చంద్రన్న చిత్రాలు చూసారా నా భూతో నా భవిష్యత్. శవరమ్మయ్యాక వివరంలా అయిపోయాం మోసం దోస్తు. చంద్రన్న చిత్రాలు చూసారా నా భూతో నా భవిష్యత్తు. శవరమ్మయ్యాక వివరంలా అయిపోయాం మోసం దోస్తు.
నేనైనా నేను విజువల్. ఎందుకంటే ఎందుకు?
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.